Crunchy veggie tacos, pizzas, pasta, stir fries, salads, breakfast omelettes వీటన్నిటిలో రంగురంగుల్లో క్యాప్సికం కనిపిస్తుంది. వీటిలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి, పోషకాలు అధికంగా ఉంటాయి. అయితే వీటిని పచ్చిగా తినటం మంచిదా, ఉడికించి తినటం ఆరోగ్యకరమైందా ఇవాళ మనం తెలుసుకుందాం. క్యాప్సికం విషయంలో ఎంచుకునే రంగు కూడా ముఖ్యమే. రెడ్ బెల్ పెప్పర్స్ తీయగా, పోషకాలు అధికంగా ఉంటాయి. ఆకుపచ్చనివి కొంచెం చేదుగా ఉంటాయి. పసుపు, నారింజ కంటి ఆరోగ్యానికి అద్భుతంగా పనిచేస్తాయి. అయితే పచ్చి క్యాప్సికం విటమిన్ సితో నిండి ఉంటాయి. అయితే కొంతమందికి పచ్చివి తిన్నప్పుడు కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి ఇబ్బందులు ఎదురవుతాయి. చాలా కూరగాయల మాదిరిగా సేంద్రియం కాకపోతే ఇవి పురుగు మందుల అవశేషాలను కలిగి ఉంటాయి. అందుకోసం తినటానికి ముందు వీటిని బాగా కడగాలి. మీరు విటమిన్ సి కోరుకుంటే పచ్చివి తినటం మంచిది. లేదా విటమిన్ ఏ ఎంపిక చేసుకున్నట్టయితే ఉడికించినవి బెస్ట్. సలాడ్స్, చిరుతిండి ప్లేట్లలో పచ్చి వాటిని, స్టిర్ ఫ్రైస్, ఫాజిటాసు మరియు పాస్తాల్లో ఉడికించినవి తిన్నట్టయితే ఆరోగ్యకరంగా ఉంటుంది. మీరు ఎలా తిన్నా ముందు వాటిని